Friends, welcome to our Mana kosam me sonu channel. నిన్నటి వీడియోలో 6వ రోజు పారాయణమైనటువంటి దీపదాన ఫలం గురించి తెలుసుకున్నాము, ధన్యులమైనాము. మరి ఈరోజు వీడియోలో 7వ అధ్యయనము శివకేశవ పూజా ఫలం గురించి తెలుసుకునే ప్రయత్నాన్ని చేసి తరిద్దాము. వశిష్ఠ మహర్షి మరలా తన ప్రసంగాన్ని కొనసాగించాడు. కార్తీక మాసంలో శ్రీహరిని కమలాలతో ఎవరైతే పూజిస్తారో వారి ఇంట సాక్షాత్తు లక్ష్మీదేవి స్వయంగా స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. తులసి దళాలతోనూ జాజి పువ్వులతోనూ మారేడు దళాలతోనూ శ్రీహరిని పూజించే వారికి మరుజన్మ ఉండదు. అదేవిధంగా ఎవరైతే ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పండ్లని దానం చేస్తారో అట్టి వారి పాపాలు పటాపంచలైపోతాయి. ఉసిరి చెట్టు క్రింద విష్ణువుని ఉసిరికాయలతో పూజించే వారిని యముడు కూడా ఏమీ చేయలేడు. కార్తీక మాసంలో ఎవరైతే సాలగ్రామాన్ని తులసి దళాలతో పూజిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి తథ్యం. ఉసిరి చెట్టు ఉన్న తోటలో వనభోజనం చేసే వారి పాపాలన్నీ మట్టిలో కలిసిపోతాయి. బ్రాహ్మణ సమేతంగా ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామ పూజ చేసేవారు సరాసరి వైకుంఠాన్ని పొందుతారు. ఈ కార్తీక మాసంలో విష్ణువు ఆలయంలో మామిడి తోరణాలు కట్టువారు పరమానందం పొందుతారు. పువ్వులతో కానీ అరటి స్తంభాలతో కానీ మండపం కట్టిన వాళ్ళు వైకుంఠం చేరుతారు. కార్తీకంలో ఒక్కసారైనా శ్రీహరికి సాష్టాంగ దండ ప్రణామం చేసిన వాళ్ళు అశ్వమేధ పుణ్యులవుతారు. విష్ణుప్రీతిగా జపహోమ దేవతార్చనలు చేసేవాళ్ళు పితరులతో సహా వైకుంఠానికి వెళ్ళి సుఖపడతారు. స్నానం చేసి తడిబట్టలతో ఉన్నవాడికి వస్త్రదానం చేసిన వాడు 10,000 అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడు. ఆలయ శిఖరంపై ధ్వజారోహణం చేసిన వారి పాపాలు గాలికి ఎగిరిపోతాయి. కార్తీక మాసమునందు ఏ స్త్రీ అయితే బృందావనంలో గోమయంతో అలికి పంచరంగులతో శంఖ, పద్మ, స్వస్తిక మొదలగు రంగవల్లులను తీర్చిదిద్దుతుందో అట్టి స్త్రీ విష్ణువునకు ప్రియురాలవుతుంది. విష్ణువు సన్నిధిలో సంధ్యాదీపం అర్పించడం వలన కలిగే పుణ్యాన్ని 1000 నోళ్ల ఆదిశేషుడైనా పొగడలేడు. అలాగే కార్తీక మాసంలో శివుణ్ణి జిల్లేడు పూలతో పూజించేవారు మోక్షాన్ని పొందుతారు. శ్రీహరిని మల్లె పువ్వులతో పూజించిన వారి పాపాలు పటాపంచలవుతాయి. తులసి గంధంతో సాలగ్రామ పూజ చేసిన వారి పాపాలు నశించి వైకుంఠాన్ని చేరుతారు. కార్తీక మాసంలో ప్రత్యేకించి నువ్వుల దానము, నదీ స్నానము, బ్రహ్మ పత్ర భోజనము, అన్నదానము ఈ నాలుగింటిని ఆచరించమని ధర్మశాస్త్రం చెబుతుంది. స్నానాదులని ఆచరించని వాడు లోబియే 100 జన్మల కుక్కగా పుడతాడు. తరువాతి జన్మలో చండాల యోనిలో జన్మిస్తాడు. కార్తీక వ్రతం చేయని వారు మరుజన్మలో గాడిదగా జన్మించి తదుపరి 100 జన్మల వరకు సునక యోనిలో జన్మిస్తారు. కార్తీక మాసంలో శ్రీహరిని కదంబ పువ్వులతో పూజించేవారు స్వర్గానికి చేరుతారు.
శ్రీహరిని పద్మాలతో పూజించేవారు ఎల్లకాలము సూర్యమండలంలోనే నివసిస్తారు. కనుక జనకరాజా, కార్తీక మాసంలో ఎవరైతే అవిసె పూలమాలని తాను ధరించి తదుపరి అవిసె పూలమాలలతో శ్రీహరిని పూజిస్తారో అట్టివాడు స్వర్గాధిపతి అవుతాడు. తులసి దళాలతో విష్ణువుని పూజించే స్త్రీలు వైకుంఠాన్ని పొందుతారు. కార్తీక మాసంలో ఆదివారం నాడు కానీ, శుక్ల పాడ్యమి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, అమావాస్య నాడు కానీ సంకల్పరహితంగా ప్రాతస్నానం ఆచరించడం వలన ఆ మాసమంతా స్నానం చేసిన పుణ్యం వస్తుంది. ఆ మాత్రం శక్తి కూడా లేని వాళ్ళు కార్తీక మాస నెల రోజుల్లో ఈ సంపూర్ణ కార్తీక పురాణాన్ని చదివినా విన్నా కూడా స్నాన ఫలాన్ని పొందుతారు. ఇది కేవలం శక్తి లేని వారికే సుమా. అంతేకాదు, కార్తీక మాసంలో ఇతరులు వెలిగించిన దీపాలను చూసి సంతోషించే వారి యొక్క పాపాలు నశించిపోతాయి. కార్తీక మాసంలో విష్ణు పూజలో ఇతరులకు సహకరించేవారు స్వర్గాన్ని పొందుతారు. తాము స్వయంగా సంకల్పపూర్వకంగా శ్రీహరిని పూజించే వాళ్ళు విష్ణుపాద సన్నిధికి చేరుతారు. సాయంత్రపు వేళలో దేవాలయాలలో శివ విష్ణు స్తోత్రాలను పఠించేవారు కొంతకాలం పాటు స్వర్గంలో ఉండి తదుపరి ధ్రువలోకాన్ని పొందుతారు. కానీ ఎవరైతే కార్తీక మాసంలో హరిహరులను స్మరించకుండా ఉంటారో అలాంటి వాడు 7 జన్మల వరకు నక్కగా పుడతాడు అని వివరించాడు వశిష్ఠ మహర్షి. ఈ విధంగా శివకేశవుల పూజ ఈ కార్తీక మాసంలో అనేక అనేక రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో తెలిసి చేసిన తెలియక చేసిన ప్రతిఫలం ఎన్నో రెట్లు దక్కుతుంది. 7వ రోజు పారాయణం సమాప్తం. తర్వాత వీడియోలో 8వ అధ్యాయము నామస్మరణ ఫలితాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మంది కార్తీక పురాణం విశిష్టతను తెలుసుకొని చెప్పినవారు విన్నవారు అందరూ కూడా ధన్యులవుతారు. ధన్యవాదాలు. Thank you all.